టెన్నిస్ ఆట గురించి ఒక షాకింగ్ ఫ్యాక్ట్. మన చరిత్రకారుల ప్రకారం టెన్నిస్ ఆట మొట్టమొదటగా పన్నెండవ శతాబ్దంలో ఫ్రాన్స్ లో అయితే ఆడబడింది. అయితే అప్పట్లో ఈ ఆటలో ఆ బంతిని ఒకరినొకరు తిరిగి కొట్టే విధంగా అయితే ఆడేవారు. తమ యొక్క అరచేతులను ఉపయోగించి ఆడేవారు. అప్పట్లో వాటి యొక్క బంతిని కూడా తుప్పలు పెట్టిన లెదర్ తో అయితే తయారు చేసేవారు. ఆ సమయంలో ఆ ఆట ఫ్రాన్స్ లో ఎంతో పాపులర్ అయింది. అప్పట్లో దీనిని టెన్నిస్ అని పిలిచేవారు కాదు, జ్యూడే ప్యోమ్ అంటే అరచేతితో ఆడే ఆట అని పిలిచేవారు. కానీ ఇప్పుడు మనం ఆడే మోడర్న్ టెన్నిస్ ఆట పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో బ్రిటన్ లో అయితే ప్రారంభమైంది. అప్పట్లో ఇది ప్రధానంగా ఉన్నత వర్గానికి చెందిన వారే ఆడే ఆటగా ఉండేది. అందుకే ఈ ఆట ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడానికి కొంతకాలం అయితే పట్టింది. కానీ ఇప్పుడు టెన్నిస్ ప్రపంచవ్యాప్తంగా అన్ని వర్గాల వారు ఆడే ఆటగా అయితే అయిపోయింది. అప్పట్లో టెన్నిస్ ఆటను అరచేతితో ఆడే విధానాన్ని బట్టి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం కనుక ఈ వీడియోని చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని విషయాలను ప్రతిరోజు మీ ముందుకు తీసుకొస్తాను. Thank you so much. మళ్ళా కలుద్దాం.